హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
Twenty fourteen Australia.
బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో గండి చేపల పులుసు ఫ్రెండ్స్. వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. కొన్ని ముక్కలు మాత్రం ఫ్రైకి రెడీ చేసి పెట్టుకున్నాము. అలాగే దాంట్లో ఫిష్ ఫిష్ ఎగ్ ఉంటుంది కదా, దాన్ని కూడా సపరేట్ చేసి పెట్టుకున్నాము. మనము ఫిష్ ఫ్రై కావాల్సినవన్నీ ఫిష్లకి ఫిష్ ఫిష్ ఫ్రై కోసం కావాల్సినవన్నీ, అందులో కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే కొంచెం తగినంత కారము, తగినంత సాల్ట్ అన్నీ వేసుకొని రెడీ చేసి పెట్టుకుని వాటిని సపరేట్గా పెట్టేసుకున్నాం ఫ్రెండ్స్. కానీ ముఖ్యంగా ఈ వీడియో చేయడం ఏంటంటే గండి చేపల పులుసు ఎలా చేయాలి, అది విలేజ్ స్టైల్లో, Nellore village స్టైల్లో ఎలా చేయాలనేది చూపిస్తున్నాను.
Rashid Khan captain,
ఫిష్ ఫ్రై అయితే దాన్ని సపరేట్గా అది వేరే వీడియో చేసి చూపిస్తాను.
single second కోసం ప్రయత్నం. మాక్సిమం సెవెన్ బౌలర్స్ యూజ్ చేశారు ఆఫ్ఘనిస్తాన్.
ఇప్పుడు మాత్రము కొన్ని ముక్కలు వరకు పక్కన separate చేసి పెట్టుకున్నాము.
So about to get their good point అది. సెవెన్ బౌలర్స్ యూజ్ చేశారు.
ఆ ప్రాసెస్ మాత్రం తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్.
అయితే I think ఈజీగా ఫాస్ట్ బౌలర్స్ కూడా యూజ్ చేయొచ్చు, ఓన్లీ స్పిన్నర్స్ చేయాలని లేదు.
ఇవి మాత్రం ఇట్లా మసాలా పట్టించుకొని సపరేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము.
మన బ్యాట్స్మెన్ ఫాస్ట్ బౌలర్స్ కూడా కొరత అంత ఈజీగా లేదు. సో ఆప్షన్స్ చూసుకుంటే ఫజల్ ఫరూకీ, నవీన్ అండ్ ఒమర్ జై ముగ్గురు ఫాస్ట్ బౌలర్స్ ఉన్నారు. అయితే ఇనిషియల్ I think Naveen ఇంకా ఫజల్ ఫరూకీ ఇద్దరు మంచి రిజర్వ్ చేయాలి. మిడిల్ ఓవర్స్ లో కూడా వికెట్స్ గురించి ఆ ఫాస్ట్ బౌలర్స్ ని మధ్య మధ్యలో యూజ్ చేయాల్సి వస్తుంది రషీద్ ఖాన్. ఓన్లీ స్పిన్నర్స్ ని కూడా యూజ్ చేస్తే అలవాటు పడిపోతారు. అండ్ మ్యాక్స్వెల్ ఎలాంటి ప్లేయర్ అంటే
అట్లా చేసినందువల్ల ఏంటంటే బాగా మసాలా వాటికి పడుతుందని అట్లా చేస్తున్నాను.
చూడండి బౌలింగ్ ఆప్షన్స్ ఎవరెవరు ఉన్నారు. నవీన్, Farooqui.
ఆ ముక్కల వరకు సపరేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాము.
And what a shot!
ఇప్పుడు గండి చేపల పులుసుకు కావాల్సినవన్నీ మనం రెడీగా చేసి పెట్టుకున్నాము.
Glenn Maxwell Afghanistan అనగానే ఏదో అవుతుంది. What a delivery shot!
ముందుగా ఏం కావాలి, ఒక అటిక, అటిక అంటారు దీన్ని, కనిపిస్తుంది కదా కుండ, ఆ కుండని ఇది దీనిని అటిక అంటారు.
స్టైలిష్ డిజైన్ తో ఇంటి అందాన్ని పెంచుతాయి. కూల్ ఫ్యాన్స్ సగటు విద్యుత్ తక్కువ శబ్దంతో ఎక్కువ గాలినిస్తాయి. కూల్ ఫ్యాన్స్ స్టైలిష్ కూడా అన్నిటి.
Afghanistan ఆస్ట్రేలియాను ఓడిస్తే ఆఫ్ఘనిస్తాన్ ఆన్ the cards, గెలవాలి ఈ రోజు ఎలా అయినా అని అనుకుంటారు ఆఫ్ఘనిస్తాన్ ఫ్యాన్స్.
అందులో మిగిలిన మిగతా చేప ముక్కలన్నీ అందులో వేసేసుకొని అందులో తగినంత కారము, తగినంత ఉప్పు, తగినంత తగినంత పసుపు అన్నీ వేసుకొని బాగా కుండలో బాగా కలుపుకోవాలి.
అండ్ నిన్న మాత్రం హార్దిక్ పాండ్యా హార్దిక్ పాండ్యా టూ పాయింట్ ఓ అనొచ్చు.
చింతపండు పులుసు వేసుకొని అవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా చూసుకోవాలి.
ఒక వన్ మంత్ బ్యాక్ చూసిన హార్దిక్ పాండ్యా వేరే, తిను వేరే.
ఒక టెన్ మినిట్స్ వరకు మనం వాటిని బాగా పట్టేటట్టు నానబెట్టుకోవాలి.
ఆ షాట్స్ ప్రాపర్ కనెక్షన్, కరెక్ట్ టైంలో మంచి ఫామ్ లోకి వచ్చాడు ఇండియాకి. అండ్ దీనికి ముందు కూడా థర్టీ ఆడ్ రన్ స్కోర్ చేశాడు.
ఉప్పు కారం అన్నీ పట్టేటట్టు ఒక పది నిమిషాలు నానబెట్టుకొని అలా ఉంచితే ముక్కకి బాగా ఉప్పు కారం అన్నీ పడతాయి ఫ్రెండ్స్.
అండ్ నిన్నటి గేమ్ మాత్రం అద్భుతంగా ఈ బౌండరీతో తన ఫిఫ్టీ పూర్తి చేసుకున్నాడు. అండ్ బౌలింగ్ లో కూడా ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేశాడు. అండ్ ఈ మనిషి గురించి ఎంత చెప్పినా తక్కువే, నిజంగానే ఎంత చెప్పినా తక్కువే. One of the best in the world. అన్ని ఫార్మాట్స్ లో, టీ ట్వంటీయే కాదు, India is blessed actually. Bumrah లాంటి బౌలర్ మన వైపు ఉంటాము, రన్లు ఆపుతాడు, వికెట్స్ కూడా తీసుకుంటాడు.
ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి అందులో.
So back to this game. బహుశా ఇండియన్ ఫ్యాన్స్ అందరు కోరుకుంటారు, ఎందుకంటే ఈ మ్యాచ్ గెలవాలి ఆస్ట్రేలియా అని, ఇండియా క్వాలిఫై అయిపోతారు. అండ్ గ్రూప్ టూ ఇక్కడ చూస్తున్నాం మనం, యుఎస్ఏ వర్సెస్ ఇంగ్లాండ్ ఈ రోజు నెక్స్ట్ గేమ్. దాని తర్వాత వెస్టిండీస్ ఇంకా దక్షిణాఫ్రికా, లిటరలీ అదైతే క్వార్టర్ ఫైనల్ మ్యాచ్ రేపు ఫైవ్ థర్టీ ఏఎం.
ఇలా చేసినందువల్ల ఏంటంటే ముక్కలకి బాగా ఉప్పు కారం పడుతుందని అలా చేస్తున్నాము.
ఎవరు గెలిస్తే బహుశా వాళ్ళు వెళ్తారు. అండ్ యుఎస్ఏ వాళ్ళు ఇంగ్లాండ్ తో గెలుస్తాంతో పాటు ఒక రన్ పోర్షన్ కూడా కౌంట్ లో వస్తుంది, మంచి మార్జిన్.
కొంచెం లేట్గా వస్తే ఇలా చేయడము. కానీ ఇలా చేస్తే టేస్టీగా ఉంటుంది.
గెలిస్తే వాళ్ళకు కూడా అడ్వాంటేజ్ ఉంటుంది.
ఒకసారి మీరు ట్రై చేయండి.
గ్రూప్ టూ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. సూపర్ ఎయిట్సే చాలా ఇంట్రెస్టింగ్ అవుతుంది. ఎప్పుడు బ్రేక్ తర్వాత వికెట్ పడుతుంది రాకేష్, మరి చూద్దాం ఈ బ్రేక్ తర్వాత వికెట్ పడుతుందా. And this a good move, fast bowler ని తీసుకొచ్చాడు Rashid Khan.
అందులో చింతపండు పులుసు వేసుకొని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి.
Good captaincy,
చింతపండు పులుసు బాగా కలుపుకొని ఆ రసం అంతా ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్.
is going with the fast bowler. Drinks break తర్వాత మ్యాక్స్వెల్ ఇంకా స్టాయినిస్ ఇదే పార్ట్నర్షిప్ కొనసాగజేస్తారా?
I think Gulbadin Naib very good move. Last over నేను ఇదే మాట్లాడదాం అనుకున్నా లాస్ట్ బాల్, ఎందుకంటే దీని slow medium pace, military medium pace, దాంట్లో స్లో రన్స్ వేస్తుంటాడు.
ఇవన్నీ సిద్ధమైపోయిన తర్వాత దానికి మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా కలిసేటట్టు చూసుకోవాలి.
ఓహో, ఈ ఓవర్లో ఒక వికెట్ వచ్చిందంటే మాత్రం ఆస్ట్రేలియా బ్యాక్ ఫుట్ లో ఉంటారు, ఆఫ్ఘనిస్తాన్ ఫ్రంట్ ఫుట్ లో. చెప్తున్నాడు బాల్ మూవ్ అవుతుందని.
Gentle medium pace, length perfect, stumps attack చేశాడు. లెంత్ కూడా బ్యాక్ ఆఫ్ the length. ఇదే లెంత్ డేంజరస్ ఈ పిచ్ మీద. ఒక్కో బాల్ స్కిడ్ అవుతుంది, ఒక్కో బాల్ బౌన్స్ అవుతుంది అక్కడ నుంచే. రషీద్ ఖాన్ రెండు ఓవర్లు ఉన్నాయి. That's like gold. Nabi కూడా ఉన్నాడు కావాలంటే. నూర్ అంత మంచి రిధంలో లేడు. మ్యాక్స్వెల్ మాత్రం చాలా మంచి రిధంలో ఉన్నాడు.
చూడండి, ఇందాకే మాట్లాడాం, స్లో రన్స్ వేస్తుంటాడు. ఆ జెంటిల్ మీడియం పేస్ లో ఇంకా slow runs, ninety six kilometres per hour spinner లాగా.
ఒకసారి మీరు ట్రై చేయండి.
ఇది గుల్బదీన్ నైబ్.
నెల్లూరు విలేజ్ స్టైల్ గండి చేపల పులుసు ఒకసారి మీరు అట్లా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. తర్వాత దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకొని కట్ చేసి పెట్టుకోవాలి. మనం టమోటాలు, ఆనియన్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకొని స్టవ్ ముట్టించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక నాలుగు స్పూన్లు ఒక నాలుగు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎంత తక్కువ తింటే అంత మంచిది ఫ్రెండ్స్. కానీ ఫిష్ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటేనే మంచిది. ఇప్పుడు దానిలో కావాల్సిన పోపు వచ్చి జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే మెంతులు అన్నీ వేసేసుకొని అవి బాగా వేగే వరకు చూసుకొని తర్వాత ఆనియన్స్ అందులో వేసేసుకొని
గెలుపుకి ఆఫ్ఘనిస్తాన్ కి మధ్యలో తను ఉన్నాడు. మ్యాక్స్వెల్ మరో
ఆ తర్వాత మనం ఆల్రెడీ కలుపుకున్నాం కదా అటికలు, ఆ అటికలు ఆయా చేపల ముక్కలు ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
నవ్వుతూ ఉన్నాడు. మ్యాక్స్వెల్ కూడా తిరిగి ఫామ్లోకి వచ్చేసాడు. మళ్ళీ ఫోన్ చేశాడు ఒకసారి.
ఇవి బాగా వేగే వరకు చూసుకోవాలి ఫ్రెండ్స్. బాగా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా చూసుకోవాలి. నేను ఫుల్ వీడియో చూపిస్తున్నాను కాబట్టి మీకు బాగా కన లాంగ్గా కనిపిస్తుంది. ఫుల్ వీడియో చూపిస్తున్నాను, షార్ట్ కట్స్లో చూపించట్లేదు. యాజ్ యూజ్ ఎలా చేస్తున్నాము అలాగే చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
ఇంకా ఉన్నారు.
మాట్లాడుతున్నారు. లో స్కోరింగ్ ఐపీఎల్లో కూడా పెద్దగా
Please subscribe my channel, please support my channel friends. Subscribe చేసుకున్న వాళ్ళైతే నో ప్రాబ్లము, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని.
డెలివరీ బాగా ఫీల్డర్ చేశారు ఇక్కడ. మంచి సో అక్కడ కొన్ని కొన్ని ఖుషి ఖుషి కన్వర్ట్ అంటే వాళ్ళకి తెలుసు ఇక్కడ వన్ త్రీ టూకి కన్వర్ట్ చేస్తే ఆ పెద్ద షాట్ వెళ్ళడానికి అంత అవసరం ఉండదు, ఆ రిస్క్ తీసుకుని ఆడరు.
ఇవన్నీ బాగా చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ ఆనియన్స్ మొత్తం బాగా వేగేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత టమోటా ముక్కలు అలాగే మిర్చి అన్నీ వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఎందుకంటే required rate just about eight point seven and ఇప్పుడు కరెంట్ రేట్ ఏమో సెవెన్ పాయింట్ టూ ఫైవ్, అంతేం తేడా లేదు. ఇది ఆల్వేస్ లేక కాకపోతే వర్కట్ లేదు. Close call and umpire has given it out. Review తీసుకుంటాడా? And he's taken a review.
Curry leaves, టమోటాలు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ ఇందులో.
Get the umpire to the the player is moved around the W original on-field decision out. I'll check the team placement and then return delivery. Let's have a look at the front on, please.
ఇవి బాగా గోల్డెన్ కలర్లో వేగేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేగిన తర్వాత టమోటా ముక్కలు అప్పుడు వేసుకొని వాటిని బాగా వేగేలాగా చూసుకోవాలి.
Okay, just get that. Okay, smooth and no two I'm just going to throw another ball place, please. Ball, your decision to pass, please. Thank you. We can go to ball
చూసారు కదా, గోల్డెన్ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు అండ్ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి.
Just get the umpire as well. Again, actually, umpire field, so it's a reasonable decision. So on screen now, I've got three
Umpire call. Umpire చేశారు ఏం చేస్తున్నారు?
ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా చూసుకోవాలి ఫ్రెండ్స్. బాగా వేగాలి, ఇవి కూడా
ఆనందాన్ని
పచ్చి వాసన లేకుండా బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్.
ఆనందంలో ఆదర్శ Australia.
టమోటాలు కూడా.
Out eighty five over five Australia.
ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా కుండలో, ఆ చేపలను తీసుకొచ్చి ఇందులో వేసుకోవాలి. ఒక మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసి ఆ ముక్కలు ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే సరిపోతుంది.
మనసారా ఆనందించండి.
ఇప్పుడు ఆ ముక్కలు కుండలో కలిపి పెట్టుకున్న ఆ ముక్కలు ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. టమోటాలు, ఆనియన్స్ అన్నీ పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి. ఇప్పుడు మనం ఆ టమో అవి ఆ ముక్కలన్నీ తీసుకొచ్చి ఇందులో ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత టెన్ మినిట్స్ కానీ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకుంటే మనకు గండి చేపల పులుసు రెడీ అయిపోతుంది.
కవర్ చేసుకొని
ఆ తర్వాత ఇవన్నీ బాగా వేగిన తర్వాత నెక్స్ట్ మనము చేపల పౌడర్ కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. అవి ఏమేమి ఉంటాయంటే అందులో ఐటమ్స్ మెంతులు కొంచెము, ఆవాలు కొంచెము, జీలకర్ర కొంచెము, అలాగే కొంచెం ధనియాలు, ఈ మూ నాలుగిటిని కలిపి కొంచెం వేపుకొని పౌడర్ చేసి రెడీగా పెట్టి పెట్టుకోవాలి మనము. అవన్నీ అలా వేస్తే మనకు చేపల పులుసు రెడీ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
బాగా అక్రాస్ స్టంప్స్ ఒకసారి టిమ్ డేవిడ్ అండ్ కొంచెం అక్కడ స్టంప్స్ వస్తూ ఉన్నారు కీపింగ్ ప్యాడ్
ఆ కుండలోని చేప ముక్కలు మొత్తం ఆ వాటరు అన్నీ ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇంపాక్ట్ ఉంది. కాకపోతే వెరీ ఇంపార్టెంట్ వికెట్ ఎందుకంటే సెకండ్ ఓవర్ ఇంపార్టెంట్ వికెట్. ఫస్ట్ ఓవర్లో ఒక వికెట్ తీశాడు స్టాయినిస్, సెకండ్ ఓవర్లో టిమ్ డేవిడ్ వికెట్ తీశాడు. సో ఎవ్రీ ఓవర్ ఒక్కొక్క ఒక్కొక్క వికెట్ తీస్తున్నారు. గ్రూప్ ఆర్డర్ మీరు చూస్తున్నారు.
మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఉంటుంది కదా, కొత్తిమీర కూడా దీని మీద చల్లేసుకొని
రియాక్ట్ వస్తుంది. ఇప్పుడు సడన్ గా కూలిపోయిన అందరూ ఎంత యాంటిసిపేషన్ లో అందరూ వెయిట్ చేస్తున్నారు.
నీళ్ళు పెట్టమన్నా పెట్టావా?
చాలాసేపు వెయిట్ చేశారు. రైట్ రియాక్షన్.
ముక్కలు ఉడికేలాగా కొంచెం తగిన వాటర్ వేసేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసి కొత్తిమీర కూడా వేసేసాము.
ధనియాలు,
అలాగే కొంచెము మెంతుల పౌడరు వేసాము. తర్వాత మళ్ళీ అదే మెంతులు చెప్పాను కదా చేపల పౌడర్ అని, చేపల పౌడర్ కాస్త వేసుకోవాలి. వేసుకొని బాగా తగిన విధంగా వేసుకోవాలి. ఇంకా మామిడికాయ ముక్కలు ఆల్రెడీ ముందుగానే వేసుకోవచ్చు, లేదంటే ముక్క చే మామిడికాయలు దాంట్లో కలిసిపోతాయని అనుకుంటే ఇట్లా పులుసు మరిగేటప్పుడు వేసుకుంటే నో ప్రాబ్లము.
కనెక్ట్ కాలేదు అయినా తెలిసింది bottom of the bat తాకింది.
అది ఆప్షనల్, అది మీ ఇష్టము, ముందైనా వేసుకోండి లేదంటే లాస్ట్ అయినా వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
క్యాచ్ అయిపోతుందేమో, వెళ్తుందా లేదా అని, but manage to go the distance.
పులుసు బాగా మరుగుతుంది కదా ఫ్రెండ్స్.
మెంతులు
మళ్ళీ కాస్త చేపల పౌడరు కొంచెం వేసుకుంటే
కాకపోతే బౌలింగ్ సుందర్ కాకుండా అద్భుతం చేస్తున్నారు ఆస్ట్రేలియా శామ్ కరన్.
టేస్టీగా ఉంటుంది.
తగిన విధంగా వేసుకోవాలి. ఎందుకంటే వాటి చేపల పౌడర్ ఎక్కువైనా కూడా కూర చేదైపోతుంది.
మరి హిస్టరీ రిపీట్ అవుతుందా లేకపోతే లోడింగ్ లో ఉందా చూడాలి.
కొంచెం దానికి తగిన విధంగా వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు, అలా తక్కువగా వేసుకోకూడదు, లిమిట్గా తగిన విధంగా వేసుకోవాలి.
Afghanistan under pressure.
చేపల పులుసు మరుగుతూ ఉంది కదా, చూడండి రెడీ అయిపోయింది.
ఇప్పుడు నాకు ఆ మిస్ఫీల్డ్ చూడాలండి, ఆ ఫోర్త్ ఇలాంటి మిస్ఫీల్డ్స్ ఈ సమయంలో
మళ్ళీ కొంచెం సేపు స్టవ్ మీద పెట్టుకొని
డెఫినెట్లీ ఇలాంటి మిస్ఫీల్డ్ ఈ టైంలో
కొంచెం సేపు బాయిల్ చేసుకుంటే మనకు గండి చేపల పులుసు రెడీ అయిపోతుంది.
అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళు as a opponent Afghanistan captain fielders ఉంటే నేను చూసాను, ఒక సింగిల్ ఇచ్చేసి వేయండి ఎక్కువ స్ట్రైక్ తీసుకోవాలని, కానీ ఈ బౌండరీతోని మళ్ళీ మ్యాక్స్వెల్ స్ట్రైక్ లో వచ్చేసారు.
చూడండి ఫ్రెండ్స్, పులుసు బాగా రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా.
Third ball.
కొంచెం సేపు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత చేసి చూస్తే మనకి గండి చేపల పులుసు బాగా రెడీ అయిపోయినట్టే.
Again T twenty format లో కమిన్స్ బ్యాటింగ్ చేస్తున్నాడు, రాషిద్ స్లోగా బ్యాటింగ్ చేస్తాడు.
చూడండి ఎంత వేడిగా ఉందో, చూస్తున్నారు కదా, ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తుంది కదా మీకు పులుసు.
Great wicket, excellent excellent wicket, ball bounce అవ్వలే.
బయట వర్షం పడుతుంది.
ఫోర్ వికెట్స్ తన టీ ట్వంటీ కెరీర్ లో ఫస్ట్ టైం గుల్బదిన్ నైబ్.
చూడండి,
ఏమన్నా వికెట్ ఇది? ఆస్ట్రేలియా ఎయిత్ వికెట్ లూజ్ అయిపోయారు. And slower one, ball bounce అవ్వలే, అక్రాస్ the line కొట్టాడు ప్యాట్ కమిన్స్. అలవాటు ఉండదు ఇలాంటి బాల్స్ ఆస్ట్రేలియన్ కి. అండ్ అదే వికెట్ కి దారి తీసింది.
చూసారు కదా పులుసు ఎలా ఉడికిందో.
గుల్బదిన్ ఎక్కడ ఫ్లెక్స్ మజిల్ ఫ్లెక్స్ ఎక్కడ? Where is it?
కానీ కాస్త టేస్ట్ టేస్ట్ చేసి చూడండి.
Yeah, here we go. Pat Cummins నాలుగో వికెట్, ఎనిమిది వికెట్లు పడిపోయినాయి.
taste చేసి చూస్తున్నాము, సూపర్. Thanks for watching.
Pat Cummins one for three Australia.
Please subscribe my channel.